జీవితాన్ని మనము ఆలోచిస్తే, పరీక్షిస్తే, ఈరోజు మన ముందు అనేక బస్సులు, తర్వాత స్టేషన్ లోపలికి వెళ్తే ట్రైన్స్, కార్లు, ఇలా ఎన్నెన్నో ఉన్నవి. ఇవన్నీ ఎందుకు మానవుడు తయారు చేసినని చూస్తే, మనం ఏ స్థలానికి అయితే వెళ్ళాలి అనుకుంటున్నామో, ఏ గమ్యస్థానానికి మనం చేరాలనుకుంటున్నామో ఆ గమ్యస్థానానికి చేర్చడానికి రకరకాల వాహనాలు ఈ లోకములో మనకు కనబడుతున్నవి. దేవునికి స్తోత్రం. బస్సు ఒక గమ్యస్థానానికి చేరుతుంది, ఒక ట్రైన్ ఒక గమ్యస్థానానికి చేరుస్తుంది. అదే ప్రకారముగా ఎవరి మనసులో, ఎవరి ఆత్మలో, ఎవరి హృదయములో, ఎవరి అంతరంగములో, ఎవరి రక్తంలోనైతే పాపము అనేది ఉంటుందో ఆ పాపము అనేది మన ఆత్మని పాతాళంలోనికి, నరకంలోనికి, అగ్నిగుండంలోనికి తీసుకొని పోతుంది. సో కాబట్టి అట్లయితే ఒక బస్సుకు ఒక ముగింపు ఉన్నది, ఒక ట్రైన్కు ఒక ముగింపు ఉన్నది, ఒక ఆరంభం ఉన్నది. అదే ప్రకారముగా పాపము ఎవరైతున్నదో, ఎవరైతే పాపమునందు జీవిస్తున్నారో ఆ పాపానికి కూడా ముగింపు ఉన్నది. అనగా అది మరణములోనికి, అనగా అగ్నిగుండములోనికి, అనగా పాతాళ లోకములోనికి అది వెళుతుంది. మనము కూడా పాపమందున్నాం కనుక, ఆ పాపము మన యందుంది కనుక మనము కూడా ఆ పాపముతో కలిసి, ఆ సాతానుతో కలిసి మనం కూడా పాతాళ లోకంలోనికి, అనగా నరక లోకంలోనికి మనం వెళ్ళిపోతున్నాం. అట్లయితే అక్కడ ఏముండును అంటే వేదన ఉండునో, బాధ ఉండునో, ఘోరాతి ఘోరమైనటువంటి వర్ణింప సఖ్యము కానిటువంటి వేదన ఆ నరకములో ఉంటది. కాబట్టి అట్లయితే ఆ నరకం వెళ్లకుండా ఉండాలంటే, ఆ ముగింపు మనం కావద్దు అనుకుంటే ఇంకొక ప్రయాణం మనకున్నది. అది ఇరుకైన మార్గము, అది జీవ మార్గము, అది పరలోక రాజ్య మార్గము. ఆ పరలోకానికి ఉన్నటువంటి మార్గము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని ఉదయకాలము ప్రేమతో మీకు తెలియజేస్తున్నాము. అనగా ఎవరైతే యేసు ప్రభులోకి వస్తారో, లేకపోతే ఎవరైతే యేసు ప్రభు వారిని తమ జీవితం కలిగి ఉంటారో వారు సకల విధములైనటువంటి పాపము నుంచి, శాపము నుంచి, అంధకార క్రియల నుంచి విమోచన పొంది, విడుదల పొంది, పాప క్షమాపణ పొంది వారు చనిపోయినటువంటి, మరణించినటువంటి మరో క్షణము పాతాళ లోకమును తప్పింపబడి, నరకమును తప్పింపబడి నిత్య జీవం అనే పరలోక రాజ్యము అనే ఆ ముగింపులోకి వారు వెళుతారు. అక్కడ ఏముంటుందంటే సంతోషము, సమాధానము, ఆనందం ఉంటుంది. అనగా ఈ లోకంలో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఏవి కూడా ఆ పరలోకములో ఉండవు అని ఉదయకాలాన్ని మీకు మనవి చేస్తున్నాను. సో కాబట్టి ఎవరైతే పాపము అనే బస్సు ఎక్కుతున్నారో ఆ పాపము అనేటువంటి బస్సు మనల్ని నరకంలోనికి పాతాళలోకం తీసుకుని పోతుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నా స్నేహితులారా, మీరు పాపము అనే బస్సు దిగవలసిందిగా మనవి చేస్తున్నాను. అయితే ఆ పాపం అనే బస్సు దిగి ఎవరైతే యేసు క్రీస్తు అనే రక్షకుడు అనే విమోచకుడు అనే నిత్య జీవం అనే యేసు అనే ఆ బస్సు ఎక్కుతారో వా ఆ బస్సు లేకపోతే ఆ యేసు క్రీస్తు ఆ రక్షకుడు మిమ్మల్ని క్షమిస్తాడు, విడిపిస్తాడు, శాంతినిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు. అంత మాత్రమే కాకుండా మనం మరణించిన తర్వాత మన ఆత్మకు పరలోక రాజ్యమును, నిత్య జీవమును, స్వర్గలోకమును అనుగ్రహించువారు ఒకరున్నారు. ఆయన పేరు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఎందుకు ఆయన మాత్రం ఇస్తారంటే ఆయన జన్మ కర్మ పాపాలు లేనటువంటి పరిశుద్ధ దేవుడై ఉన్నాడు.